ఈ రోజు నుంచే మనకి navaratrulu అయితే ప్రారంభమయ్యాయండి. ఈ యొక్క navaratrulu అనేవి సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు ఉన్నాయి. అంటే మనకి అక్టోబర్ 2వ తారీఖు దసరా పండుగతోటి మనకి ఈ యొక్క ఉత్సవాలు అయితే ముగిసిపోతాయన్నమాట. అయితే ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఈరోజు ఈ వీడియో మీ కంటపడినా కానీ, లేదా నవరాత్రులలో మీకు ఏ రోజు ఈ వీడియో కంటపడినా కానీ ముఖ్యంగా గుర్తుంచుకోండి, దసరా లోపు ఈ వీడియో మీ కంటపడింది అంటే కనుక నిజంగా మీకు అమ్మవారి యొక్క కటాక్షం అనేది మీ మీద ఉంది కాబట్టే మీ యొక్క కష్టాలు, దరిద్రాలు, సమస్యలు, బాధలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడానికి అమ్మవారు అనుగ్రహించింది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి మీరు భావించి ఇందులో ఉన్నవి కొన్ని నియమాలతోటి కనుక మీరు చేసినట్లయితే, అది కూడా డబ్బుతో అస్సలు ఖర్చు లేకుండా కేవలం ఒకే ఒక్క రూపాయి బిళ్ళ అనేది అక్కడ పెడితే చాలండి, దసరా రోజు కల్లా కూడా మీ జీవితం అనేది పూర్తిగా మారి మీకు అదృష్టమే అదృష్టం, కోట్లు వచ్చి పడతాయి అని చెప్పి ఒక రకంగా చెప్పేసేయచ్చు అనమాట. ఇది మనకి పురాణాలలో మనకి పెద్ద పెద్ద వేద పండితులు కూడా చెప్పినది, అందరూ కూడా చాలా వరకు కూడా ఆచరించి ఫలితాన్ని పొందినదనమాట. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముఖ్యంగా మనకిప్పుడు navaratrulu అనేవి స్టార్ట్ అయ్యాయి. ఈ నవరాత్రులలో అమ్మని ఎంతో ఇష్టంగా మనం ఇంటికి ఆహ్వానించుకొని, అంటే అమ్మ యొక్క ప్రతిమను పెట్టుకొని చక్కగా పూజ చేసుకుంటూ ఉంటాము. ముఖ్యంగా ఈ యొక్క పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలైతే పాటించుకోవాలి, లేదా ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయాలు అనేవి కొన్ని గుర్తుంచుకొని వాటిని చెయ్యకుండా మరీ ఎక్కువ నియమాలు అనేవి పాటించకపోయినా ఒక 2-3 నియమాలు పాటించుకొనైనా కూడా అమ్మవారి యొక్క పూజ చేసుకోవచ్చు. ఆ వివరాలు కూడా నేను పూర్తిగా వీడియోలో అయితే వివరించి చెప్తానండి. ఇందులో చెప్పే ప్రతి పాయింట్ కూడా నవరాత్రుల గురించే ఉంటుంది. పైగా రూపాయి బిళ్ళతో చేయవలసింది కూడా ఉంటుంది. జాగ్రత్తగా వినండి. అయితే మనకిప్పుడు ఈ యొక్క నవరాత్రులలో అమ్మకి పూజ చేసుకునేవారు ఉదయాన్నే చక్కగా నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకొని, మనకి ఇంట్లో ఎంగిలి గిన్నెలు ఉంటాయి కదా, ఆ ఎంగిలి గిన్నెలు కూడా అన్నింటినీ కూడా శుభ్రపరచుకొని చక్కగా ఇల్లంతా కూడా తడిగుడ్డ పెట్టి తుడుచుకోవాలి. ఇది మొదటి రోజు చేస్తే సరిపోతుందన్నమాట. లేదా ఇంట్లో ఆడవారికి కనుక ఎవరికైనా పీరియడ్స్ వచ్చి మీరు నవరాత్రులలో కనుక పూజ అనేది 9 రోజులు, ఇప్పుడు మనకి 10 రోజులు వచ్చాయి, ఈ 10 రోజులు అనేది మీకు చేసుకోవడానికి కుదరక మధ్యలో ఏదన్నా కానీ ఆటంకం వచ్చినట్లయితే మీ యొక్క పని పూర్తయిన తరువాత మీరు తలస్నానం చేసుకొని ఈ పూజ అనేది ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రపరచుకొని మళ్ళీ మొదలు పెట్టుకోవచ్చు. అమ్మవారి యొక్క పూజ చేసుకునేటప్పుడు ఇల్లు చక్కగా శుభ్రపరచుకోండి. మొదటి రోజు చేసుకుంటే సరిపోతుంది. ఆటంకాలు 10 రోజులు లేకపోతే మళ్ళీ దసరా రోజు శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఈ ఒక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇల్లు తుడిచే నీటిలో కాస్తంత పసుపును వేసి కొంచెం రాళ్ళ ఉప్పును వేసి ఇల్లు తుడుచుకోండి. పసుపు మనకి మంగళకరమైనది. పసుపును వేసి మనం ఇల్లు తుడుచుకోవడం వల్ల మన ఇంట్లో ఉండే దోషాలు ఎప్పుడైనా కానీ తెలుసో తెలియక ఏదన్నా మైలు తాకినా కూడా ఆ దోషం మొత్తం కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. అంతేకాకుండా ముఖ్యంగా మీరు అంటే అమ్మవారిని పెట్టుకునేటప్పుడు కొంతమందికి కలసం ఆనవాయితీ ఉంటుంది. ఒక స్నానం చేసే దగ్గర కూడా చాలామందికి అనుమానం ఉంది, అక్క ఆడవారు ఈ యొక్క 10 రోజులు తల మీద నీళ్లు పోసుకొని అమ్మకు పూజ చేయాలా అని చెప్పి. మనకి ఏ పురాణాలలో 10 రోజులు తలస్నానం చేయమని చెప్పి చెప్పలేదండి. మీకు ఎటువంటి ఆటంకం లేకుండా బ్రహ్మచర్యం పాటించుకుంటూ ఉంటే కనుక మొదటి రోజు ఒక్కరోజు ఆడవారు తలస్నానం చేస్తే సరిపోతుంది. తరువాత మళ్ళీ దసరా రోజుకు చేసుకుంటే సరిపోతుంది. లేదా మధ్యలో 3 రోజులు ఉన్న తర్వాత 5 రోజులు ఉన్న తర్వాత చేసుకోవచ్చు. కానీ ప్రతిరోజు చేయాల్సిన అవసరం లేదు. ఇది ఆడవారికి మాత్రమే. ఇక మగవారి విషయానికి వస్తే మగవారు మాత్రం ప్రతిరోజు తలస్నానం చేసుకొని అమ్మకు పూజ చేసుకోవాలి. ఇక తలస్నానం చేసిన తర్వాత ఎట్టి పరిస్థితులలో కూడా స్త్రీలు నలుపు రంగు వస్త్రాలని ధరించకూడదు. నలుపు అంటే శనికి అంకితం చేయబడింది. అంటే నలుపు అంటే దోషంతో సమానం. కాబట్టి నలుపు రంగు వస్త్రాలను ధరించి అమ్మకి పూజ చేయకూడదు. ఎరుపు, ఆకుపచ్చ, చిలక పచ్చ, పింక్ కలరు, ఇక మిగతా రంగులు ఏవైనా కానీ అది కూడా చీరలు ధరించి మాత్రమే అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఇక ముఖ్యంగా ముత్తైదువులు పూజ చేసుకునేటప్పుడు కాళ్ళకి పసుపు రాసుకొని చక్కగా నుదుటిన కుంకుమ, పాపిట్లో కుంకుమ పెట్టుకొని అమ్మకు పూజ చేసుకోవాలన్నమాట. ఇక పూజ చేసుకునేవారు ఎట్టి పరిస్థితులలో కూడా దసరా వరకు, దసరాతో సహా అంటే దసరా రోజు కూడా నాన్ వెజ్ అనేది ఈ యొక్క 11 రోజులు వండకూడదు, తినకూడదు. కోడి గుడ్డు కూడా వండకూడదు, తినకూడదు. భార్యాభర్తలిద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక భోజన నియమాల విషయానికి వస్తే ఇది మాత్రం ఎవరి ఇష్టానుసారంగా వారు ఉండవచ్చండి. ఇప్పుడున్న రోజుల్లో చాలా మందికి కూడా కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి కదా, అనారోగ్య సమస్యలు, షుగర్ కానీ బీపీ కానీ. వీళ్ళేంటంటే భోజనం చేయకుండా ఉండలేరు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ కొంత మెడిసిన్ అనేది వాడుకుంటూ ఉండేవారు మాత్రం చక్కగా భోజనాన్ని చేయవచ్చు. అమ్మ తినకుండా మనల్ని పూజ చేయమని చెప్పి చెప్పలేదు కాబట్టి. ముఖ్యంగా మేము ఉండగలము అనుకునేవారు ఉదయం పూజ చేసుకున్న తర్వాత అల్పాహారం అనేది చేసుకోండి. లేదా అంటే ముఖ్యంగా మధ్యాహ్న సమయంలో భోజనం మేము చెయ్యము, రాత్రి కూడా పూజ అయిపోయిన తర్వాతే చేస్తాము అనుకున్నవారు ఉదయం పాలు, పండ్లు, అల్పాహారం ఏదైనా తీసుకోవచ్చు. మధ్యాహ్నం కూడా సేమ్ అంతే, పాలు, పండ్లు, అల్పాహారం తీసుకొని ఒకేసారి సాయంత్రం అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం సమయంలో 7 గంటలు 7:30 లోపు కల్లా భోజనం చేసేసేయండి. లేదు అని అనుకునేవారు ఉదయం మాత్రమే పూజ చేసుకునేవాళ్ళు, ఒకవేళ పూజా సమయానికి మీకు ఆలస్యం అవుతుంది అనుకుంటే కనుక ఉదయం చక్కగా ఇంటి పనులన్నీ ముగించుకున్న తర్వాత ముందు అల్పాహారం చెయ్యండి. చేసిన తర్వాత నీట్గా తలస్నానం చేసేసుకొని పూజ అనేది స్టార్ట్ చేసుకోండి. మొదటి రోజు సంగతి, తర్వాత రోజు తలస్నానం చేయకపోయినా కూడా పర్వాలేదు. ఈ విధంగా మీరు కొన్ని నియమాలు అనేవి పాటించుకుంటూ చక్కగా పూజ అనేది చేసుకోవాలన్నమాట. ఇక పూజ చేసుకునేటప్పుడు అమ్మకి ఇష్టమైన నైవేద్యాలలో, అంటే అమ్మ మనకి రోజుకొక అవతారంలో దర్శనమిస్తారు కాబట్టి ఈ నైవేద్యం చేయండి, ఆ నైవేద్యం చేయండి అని చెప్పి మనకి రోజు చెప్తారు వీడియోస్లో. ఈ అమ్మవారికి బాలా త్రిపుర సుందరి దేవి అవతారంలో అమ్మవారికి ఈ నైవేద్యాన్ని సమర్పించాలి అని చెప్పి అలా చెప్తారు. ఇది మాత్రం మీ ఇష్టం మీదనే ఆధారపడి ఉంటుందండి. మంచిది చేయగలిగితే చేసుకోండి, చేసుకునే శక్తి ఉంటే మంచిగా చేసుకోవచ్చు. ఒకవేళ చేసుకునే శక్తి అనేది కనుక లేకపోతే అమ్మకు చిన్న బెల్లం ముక్క పెట్టుకొని పూజ చేసినా కూడా అమ్మ సంతోషపడుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీకు ముఖ్యంగా కావాల్సింది అమ్మ మీద భక్తి, నమ్మకం. అర్థమైందా? ఇవన్నీ పాటించుకుంటూ మీరు చక్కగా ఈ యొక్క 10 రోజులు కూడా దసరా వరకు కూడా పూజ చేసుకోవచ్చు. దసరా రోజు చాలామంది కూడా నాన్ వెజ్ తెచ్చుకుంటూ ఉంటారు. అంటే navaratrulu అయిపోయాయి, పండుగ రోజు నాన్ వెజ్ తినాలి అట్లా అని చెప్పి కొంతమంది కొన్ని ఊర్లల్లో, అన్ని ప్రాంతాల్లో కాదు, కొంతమంది అయితే తెచ్చుకుంటారు. కానీ ఈ యొక్క 10 రోజులు అంటే ఇప్పుడు మనకి 10 రోజులు వచ్చాయి కదా, అందుకని చెప్తున్నాను. ఈ యొక్క 10 రోజులు పూజలు చేసిన వారు మాత్రం దసరా రోజు కూడా నాన్ వెజ్ అనేది తినకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ యొక్క దసరా వరకు కూడా పూజ చేసుకునే వాళ్ళు ఎట్టి పరిస్థితులలో కూడా నోటి నుంచి దుర్భాషలు ఆడకూడదు. స్త్రీలని మగవారైతే గౌరవించాలి. ఇంట్లో ఆడవారు కన్నీరు పెట్టకూడదు. గొడవలు అనేవి భార్యాభర్తలు జరుపుకోకూడదు, అంటే గొడవలు పడకూడదు. ఇల్లంతా కూడా ప్రశాంతకరమైన వాతావరణంతో ఆనందంగా అమ్మకి పూజ చేసుకోవాలి. ఇక పూజ ఎలా చేసుకోవాలి అన్న విషయంతో ఈ యొక్క రూపాయి బిళ్ళకి సంబంధం ఉందండి. ఇది మనకి పురాణాలలో కూడా చెప్పారు. అంతేకాకుండా ఇప్పటికీ చాలామంది కూడా ఆచరిస్తున్నారు. పైగా ఇలా ఆచరించి ఎంతోమంది వారి యొక్క జీవితాలలో కష్టాల నుంచి బయటపడి జీవితాన్ని సంతోషంగా ఆనందంగా గడుపుతున్నారు. అసలు జరగవు అనుకున్న పనులు కూడా చాలామందికి జరిగాయి. అసలు ఈ యొక్క అనారోగ్య సమస్యలు తీరవు అనుకున్న వాళ్ళ యొక్క అనారోగ్య సమస్యలు కూడా తీరాయి. మాకు ఈ మార్పు జరగదేమో, మా భర్తల్లో మార్పులు రావేమో అని చెప్పి అనుకున్న వాళ్ళ యొక్క జీవితాల్లో కూడా వాళ్ళ భర్తలలో మార్పు వచ్చి ఈరోజు అన్యోన్యంగా ఉండటం అయితే జరిగింది. ఇంతకు రూపాయి బిళ్ళతో ఏం చేయాలి అన్న విషయానికి వస్తే, అమ్మవారి స్వరూపంగా ఒక రూపాయి బిళ్ళను మనం ఏదైనా కానీ ఇత్తడి ప్లేట్లో కానీ, ఇప్పుడు దీపారాధన చేసుకునేటప్పుడు ఇత్తడి ప్లేట్ ఉంటుంది కదండి, ఆ యొక్క ఇత్తడి ప్లేటును పెట్టుకొని ఇత్తడి ప్లేటును ఫస్ట్ శుభ్రంగా కడుక్కోండి. కడుక్కున్న తర్వాత దానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్టుతోటి ఇత్తడి ప్లేట్ను అలంకరించుకోండి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత మీరు ఒక రూపాయి బిళ్ళను తీసుకోండి. రూపాయి అంటే మనకి అమ్మవారితో స్వరూపం, ఇక్కడ దుర్గమ్మ తల్లి అని చెప్పి మీరు నమ్మి భావించండి. ఆ రూపాయి బిళ్ళ ఆ చేతులు ఈ చేతులు మారి వస్తుంది కాబట్టి ఆ రూపాయి బిళ్ళని చక్కగా పసుపుతోటి కడగండి. కడిగిన తర్వాత రూపాయి బిళ్ళకు గంధమ రాసి కుంకుమ బొట్టు పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత ఆ రూపాయి బిళ్ళను ఇత్తడి ప్లేట్లో మనం ఏదైతే ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నామో ఆ ఇత్తడి ప్లేట్లో ఆ రూపాయి బిళ్ళను పెట్టేసేయండి. పెట్టిన తర్వాత కుంకుమ పూజ చెయ్యాలి. ఆ అమ్మవారి రూపంగా మనం భావించుకున్నాం కాబట్టి కుంకుమ పూజ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మా దగ్గర అక్క వెండి ప్రతిమ అమ్మవారిది ఉందక్క, చిన్నది మా దగ్గర వెండిది ఉంది, మరి వెండిది పెట్టుకొని మేము ఆ విగ్రహం పెట్టుకొని పూజ చేసుకోవచ్చా, అప్పుడు కూడా రూపాయి పెట్టొచ్చా అని చెప్పి అడుగుతారు. అప్పుడు కూడా మీరు రూపాయి పెట్టొచ్చు. మీ దగ్గర వెండి విగ్రహం ఉన్నా కూడా రూపాయి పెట్టుకోవచ్చు, మీరు కలసం పెట్టుకున్నా కూడా రూపాయి పెట్టుకోవచ్చు, గుర్తుంచుకోండి. ఆ రూపాయి బిళ్ళను చక్కగా అమ్మవారి యొక్క రూపంగా భావించుకొని మీరు మంచిగా ఆ యొక్క వెండి ఆ ఇత్తడి ప్లేట్లో పెట్టేసేసుకొని శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః అనే యొక్క ఈ మంత్రాన్ని 108 సార్లు చదువుకుంటూ అమ్మవారికి కుంకుమ పూజ అనేది చేసుకోవాలన్నమాట. ఇది మీరు భోజనం చెయ్యక ముందు చెయ్యాలి. ఒకవేళ సాయంత్రం భోజనం చేసే వాళ్ళైతే సాయంత్రం పూట పూజ చేసుకోవచ్చు. లేదా మేము మధ్యాహ్నమే భోజనం చేసేస్తాము అనుకుంటే ఉదయం పూట చేసుకోవాలన్నమాట. కుంకుమ పూజ భోజనానికి ముందు మాత్రమే చేయాలి, భోజనం చేసిన తర్వాత చేయకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ విధంగా ఈ యొక్క దసరా వరకు కూడా, అంటే ఈ navaratrulu plus దసరా రోజు కూడా అమ్మవారికి ఈ విధంగా ఆ రూపాయి బిళ్ళ మీద ఒక చిటికెడంత కుంకుమ వేస్తూ, మీ అందరికీ చాలామందికి తెలుసు ఆడవారికి కుంకుమ పూజ ఏ విధంగా చేయాలి అని చెప్పి, ఆ రూపాయి బిళ్ళను కూడా మీరు పెట్టుకునేటప్పుడు మనసులో మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. ఏ సమస్య, ఏ కష్టం, ఏ బాధ ఎందు నుంచి మీరు బయటపడాలి అని చెప్పి అనుకుంటున్నారు అని మీరు సంకల్పం చేసుకొని, అది మాకు తీరిపోవాలి తల్లి దసరా లోపు అని చెప్పి మీరు అమ్మను తలుచుకొని అమ్మను మనస్ఫూర్తిగా 100కి 100% ఎక్కడా కూడా డౌట్ అనేది లేకుండా అమ్మని నమ్ముకొని చక్కగా మీరు అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆ రూపాయి బిళ్ళలో ఉంది అని చెప్పి భావించి అక్కడ పెట్టుకొని చిటికెడు కుంకుమ, చిటికెడు కుంకుమ, చిటికెడు కుంకుమ వేసుకుంటూ శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని చెప్పి కుంకుమ వేసుకుంటూ ఆ యొక్క 108 సార్లు అమ్మవారికి పూజించుకొని చక్కగా పూజ మంచిగా ఎరుపు రంగు మందార పూలతోటో, గులాబీ పూలతోటో, లేదా మీ దగ్గర ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలతోటి అమ్మవారిని అలంకరించుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించుకొని ఈ రకంగా పూజ చేసుకొని ఆ యొక్క పూజ అనేది పూర్తయిన తర్వాత అమ్మకు హారతి ఇచ్చేసేసి ఇక పూజ చేసిన వాళ్ళు నేల పడక పడుకుంటే మంచిది. పడుకోవాల్సిందేనా అక్క, మేము పడుకోలేము, మాకు బ్యాక్ పెయిన్ ఉంది, మాకు నడుము నొప్పి ఉంది, మా వల్ల కాదు అని చెప్పి అనుకుంటే ఏం పర్వాలేదండి. అమ్మకి ఈ విషయం చెప్పి మీరు మంచిగా మంచం మీద పడుకోవచ్చు. మిమ్మల్ని మీరు ఇబ్బంది పెట్టుకొని, మిమ్మల్ని మీరు కష్టపెట్టుకొని చేసే యొక్క ఆ పూజ అనేది అమ్మకు మనస్ఫూర్తిగా స్వీకరించలేదు. కాబట్టి ప్రత్యేకంగా గుర్తుంచుకొని ఈ యొక్క నియమాలను పాటించుకుంటూ రూపాయి బిళ్ళని అమ్మవారి స్వరూపంగా భావించుకొని దసరా రోజు కూడా ఈ యొక్క నవరాత్రులతో పాటుగా దసరా రోజు కూడా అమ్మకి ఈ విధంగా కుంకుమ పూజ అనేది చేసుకోవాలన్నమాట. ఇక ఈ కుంకుమ పూజ చేసుకున్న తర్వాత దసరా రోజు తర్వాత అంటే మనకి అక్టోబర్ 2వ తారీఖుతో దసరా పండుగ అయిపోతుంది. మీకు ఇక్కడ ఒక చిన్న విషయం అండి, శ్రీమాత్రే నమః అనే మంత్రం అనేది చాలా తేలికగా ఉంటుంది, ప్రతి ఒక్కరూ కూడా ఆచరించే మంత్రము, అందరికీ సులువైన మంత్రం అని చెప్పి నేను ఇక్కడ చెప్పాను. లేదు ఈ సమయంలో మీరు అమ్మవారి యొక్క 108 అష్టోత్తర నామాలు చదువుకుంటూ అమ్మవారి యొక్క కుంకుమ పూజ చేసుకోవచ్చు. లేదా ఈ యొక్క సమయంలో లలిత సహస్రనామాలు చదువుకోవచ్చు, విష్ణు సహస్రనామాలు చదువుకోవచ్చు, లేదా దుర్గమ్మ తల్లి యొక్క అష్టోత్తర నామాలు చదువుకోవచ్చు, ఏవైనా కూడా చదువుకోవచ్చు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కనీసం ఈ యొక్క ఇవి మీకు చదవటం రాదు అనుకునేవారు సింపుల్గా శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని చదువుకోండి. అమ్మవారి యొక్క నామాన్ని స్మరించుకుంటూ దసరా వరకు చక్కగా ఈ పూజ చేసుకుంటూ అక్టోబర్ 2వ తారీఖుతో దసరా ముగుస్తుంది కాబట్టి 3వ తారీఖు ఏం చేయాలి అంటే కనుక ఈ యొక్క కుంకుమ పూజ అనేది మీరు గుళ్ళల్లో కూడా చాలామంది కూడా చేసుకుంటూ ఉంటారు. గుడిలో కూడా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తాను చూడండి, అందరూ ఇలా వరుసగా కూర్చొని అమ్మవారి యొక్క పూజ అనేది చేసుకుంటూ ఉంటారనమాట. కొంతమంది స్త్రీ చక్రం పెట్టుకొని, స్త్రీ యంత్రం పెట్టుకొని అమ్మవారు స్వరూపంగా భావించుకొని ఆ స్త్రీ యంత్రాన్ని కుంకుమ పూజ చేసుకుంటూ ఉంటారు. అలా పెట్టుకున్నా కూడా పైన ఒక రూపాయి బిళ్ళ పెట్టుకొని మీరు కుంకుమ పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ కుంకుమ పూజ చేసుకోవడం వల్ల కలిగే ఫలితాలు ఏంటి అంటే కనుక ముత్తైదుతనం అనేది లభిస్తుంది. అంతేకాకుండా ఆ యొక్క కుంకుమ పూజ చేసే వ్యక్తికి ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా అవి తొలగిపోతాయి. వారు ఎటువంటి ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలతోటి బాధపడుతున్నా అవన్నీ పూర్తిగా తొలగిపోతాయి. జాతక దోషాలన్నీ పోతాయి. నరుల ఘోష, నరదిష్టి ఇటువంటి సమస్యలున్నా కూడా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆ మనిషి ఏదైతే సంకల్పించుకొని ఈ పూజను ప్రారంభిస్తారో ఆ యొక్క సంకల్పం అనేది పూర్తిగా నెరవేరుతుంది. ఇక దసరా రోజు తర్వాత 3వ తారీఖు ఈ యొక్క రూపాయి కుంకుమని తీసి చక్కగా ఏదన్నా భరిణిలో పోసుకొని ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత నుదుటిన పెట్టుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోండి. ఇక మగవారైతే కనుక బయటకు వెళ్ళేటప్పుడు చక్కగా ఆ కుంకుమని మంచిగా పెట్టుకోండి. పిల్లలకు కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు పెట్టేసేయండి. ఇలా కుంకుమని మంచిగా వాడుకోండి. ఇక ఆ రూపాయి బిళ్ళను ఏం చేయాలి అంటే కనుక ఏదైనా కానీ ఒక పసుపు రంగు వస్త్రంలో ఆ రూపాయి బిళ్ళను ముడుపులాగా కట్టండి. ముడుపులాగా కట్టిన తర్వాత ఆ రూపాయి బిళ్ళను ముడుపులాగా కట్టేటప్పుడు కాస్త నక్షింతలు, 2 పూలు, కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేసేసి ముడుపులాగా కట్టేసేయండి. ఈ విధంగా కట్టిన తర్వాత ఆ రూపాయి బిళ్ళను తీసుకొని వెళ్ళి అమ్మవారి యొక్క హుండీలో పడవేసేయండి. అంటే హుండీలో వేసేసేయండి. అంటే చాలామంది కూడా అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ మనకి హుండీలు అనేవి కనిపిస్తూ ఉంటాయన్నమాట, కానుకల హుండీలు. ఆ యొక్క కానుకల హుండీలో ఇక్కడ పలానా చోట అని కాదు, ఏ అమ్మవారి గుళ్ళోనైనా కూడా వేయవచ్చు అనమాట. అమ్మవారి యొక్క హుండీలో వేయటమే ఇక్కడ మీరు చేయవలసిన ముఖ్యమైన పని, గుర్తుంచుకోండి. ఒకవేళ విజయవాడ వెళ్తే విజయవాడ, లేదా మీకు దగ్గరలో ఉన్న అమ్మవారి గుళ్ళల్లో ఉంటాయి కదా కానుక హుండీలు అని చెప్పి, అక్కడ కానుక హుండీల్లో వేస్తే అక్కడైనా వేయొచ్చు అనమాట. ఈ విధంగా వేసిన తర్వాత నుంచి మీ జీవితంలో సంతోషాలు, ఆనందాలు, అదృష్టాలు, ధనలక్ష్మి మీ ఇంట అడుగు పెడుతుంది. మీ ఇంట్లో ఉండే ఈ యొక్క నెగిటివ్ శక్తి అంతా బయటికి వెళ్ళిపోతుంది. ఎటువంటి కర్మలతోటి మీరు ఇన్ని సంవత్సరాలు బాధపడుతున్నారో ఆ యొక్క కర్మలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో బాగా కలుసుబాటుతనం అనేది వస్తుంది. మనిషికున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా దూరం అవుతాయి. ముఖ్యంగా ఏదైతే సంకల్పించుకొని ఆ రూపాయి బిళ్ళను అమ్మవారి స్వరూపంగా భావించి పెట్టి కుంకుమ పూజ చేశారో ఆ సంకల్పం అనేది 100కి 1000% దసరా లోపే జరిగి తీరుతుంది. ఇది పక్కాగా రాసి పెట్టుకోండి. ఇది 100% సత్యం అన్నమాట, గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? ఖచ్చితంగా చేసుకొని చూడండి, ఎంతటి అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఇక ఈ యొక్క navaratrulu మీరు ఇంట్లో పూజ చేసుకునేవారు ప్రతిరోజు కూడా దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకునే అవకాశం మీకు దగ్గరలో ఉంటే వెళ్ళండి. రోజు వెళ్ళాల్సిందేనా అంటే రూల్ లేదు. వెళ్ళే ఓపిక, ఇంట్రెస్ట్, ఆసక్తి ఉంటే వెళ్ళి అమ్మవారిని దర్శించుకొచ్చుకోండి. లేదా కనీసం దసరా లోపు, మనకి దసరా navaratrulu ఈ రోజు నుంచి కరెక్ట్గా 11వ రోజు వరకు ఉన్నాయి కాబట్టి, అంటే 2వ తారీఖు వరకు ఉన్నాయి కాబట్టి, ఇన్ని రోజుల్లో ఒక్క రోజైనా కానీ వెళ్ళి అమ్మవారిని దర్శించుకొచ్చుకోండి. అంతేనండి, సింపుల్. ఇటువంటి చిన్న చిన్న నియమాలు పాటించుకుంటూ బ్రహ్మచర్యం పాటించుకుంటూ, దుర్భాషలు ఆడకుండా, ఆడవారిని గౌరవించుకుంటూ, ఇంట్లో మగవారు కూడా గుర్తుంచుకోండి, ఒకవేళ ఈ వీడియో మగవాళ్ళు చూస్తున్నట్లయితే ఇంట్లో మీ భార్యను ఏ విధంగా తిట్టకండి. మీ భార్యకు ఏ విధమైన కోపాన్ని కానీ లేదంటే ఏ విధమైన బాధను కానీ తెప్పించకండి. వారి కళ్ళల్లో నీళ్లు రానివ్వకండి. మీరు కనుక వారి కంట తడిపెట్టేలా కనుక చేసినట్లయితే ఈ యొక్క దసరా రోజు వరకు కూడాను మీరు చేస్తున్న పూజలకి ఫలితం దక్కదు, మీరు మొక్కుతున్న మొక్కులకి ఫలితం అనేది ఉండదు అన్న విషయాన్ని గుర్తుంచుకొని అమ్మవారి స్వరూపంగా మీ భార్యను, మీ కూతుర్లను, మీ బిడ్డలను కూడా భావించి మీరు మంచిగా ఉంటేనే మీకు మంచి ఫలితం అనేది వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదండి? మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చింది అని చెప్పి అనిపిస్తే, అమ్మవారి మీద మీకు గౌరవం, నమ్మకం ఉంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేయండి. ఈ వీడియోకి లైక్ ఇవ్వడం వల్ల మరి కొంతమంది తెలుసుకుంటారు, మరి కొంతమంది చేసుకుంటారు, వారి యొక్క కుటుంబాలలో ఉన్న కష్టాలను కూడా తొలగించుకుంటారనమాట. దానికి మీ వంతు సహాయంగా మీరు ఈ లైక్ అనేది మీ ద్వారా ఈ వీడియో అనేది ఒక్కరికి షేర్ అయినా కానీ వారి జీవితంలో సమస్యలు పోయినందుకు మీరు కారణం అవుతారు. కాబట్టి ఆ పుణ్యం అనేది మీకు దక్కుతుందన్నమాట. కాబట్టి అందుకే అడుగుతున్నాను, లైక్ చేయండి, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి, జై దుర్గామాత.